Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తా ఉన్నాము.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
దేవుని బిడ్డలారా, ఉదయమే దేవుని మాటను మనం వినగలుగుతూ ఉన్నామంటే దేవుని యొక్క మాట మనల్ని బలపరుస్తూ ఉంటుంది. ఈ యొక్క మాట కొరకు ప్రతిరోజు ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. దేవుని మాట ఎంతోమందిని ఉజ్జీవపరుస్తుంది, ఎంతోమందిని ఆదరిస్తూ ఉంది, ఎంతోమందిని ధైర్యపరుస్తూ ఉంది, ఎంతోమంది ప్రాణాన్ని దేవుని యొక్క మాట తెప్పరిల్లు చేస్తుంది దేవుని బిడ్డలారా. అందుకే మనుషుని యొక్క మాట కలవరాన్ని పుట్టిస్తుంది, మనుషుని యొక్క మాట భయాన్ని పుట్టిస్తుంది. కానీ దేవుని మాట మనలో ఉన్న కలవరాలన్నీ తొలగించేసి, మనలో ఉన్నటువంటి భయాలన్నీ తొలగించేసి ఒక మనోధైర్యాన్ని మనకు అనుగ్రహిస్తాడు ఆ దేవాది దేవుడు అండి. అందుకే ప్రతి దినము కూడా ఈ యొక్క మాటలు మీకు అందించడానికి, దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు మీకు తెలియచేయటానికి దేవుడు నాకు ఇస్తున్నటువంటి ఈ యొక్క తరుణాన్ని బట్టి, ఇట్టి అవకాశాన్ని బట్టి నేను ముందుగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినము కూడా ఈ దిన వాగ్దానం అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. బిడ్లారా, ఈ దినము దేవుడు మన కొరకు ఏ మాటను సిద్ధపరిచి ఉన్నాడో ఆ మాటను మనం చదువుకుందామా? యిర్మీయా గ్రంథము 33 అధ్యాయము 14వ వచనాన్ని మనం చదివినట్లయితే, నేను చెప్పినటువంటి మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. చూడండి బిడ్లారా, ఎంత శ్రేష్టమైనటువంటి మాట ఈరోజు దేవుడు నీ కొరకు ఎలా సిద్ధపరిచాడో చూడండి. ఈ సంవత్సర కాలంలో నీకు ఏది ప్రామిస్ చేశాడో, నీ కొరకు దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి మాటను సిద్ధపరిచాను అని చెప్పి నీకు మాటిస్తూ ఉన్నాడు. 31st నీవు ఏ వాగ్దానం తీసుకున్నావు ఈరోజు? ఈ ఇయర్లో 31st night ఏ వాగ్దానం తీసుకున్నావో ఆ వాగ్దానపూర్వకమైనటువంటి మాటలు నీ జీవితంలో నెరవేర్చబడేటువంటి సమయము ఆసన్నమైందని చెప్తూ ఉన్నాడు అనమాట. మనం వాగ్దానం తీసుకున్న తర్వాత ఒక 10 రోజులు, వారం రోజులు, నెల, 2 నెలలు మాత్రమే దాని కొరకు మనం ప్రార్థన చేస్తాం. తర్వాత ఆ వాగ్దానాన్ని మనం మర్చిపోతాం. మళ్ళీ ఎప్పుడు తీస్తాం? December 31 మనకు గుర్తుండి ఆ రోజు అందరూ సాక్ష్యాలు చెప్తా ఉన్నప్పుడు ఆ వాగ్దానాన్ని మనం బయటికి తీస్తాం కదా చాలామంది. అలా కాదు, దేవుడు ఈ సంవత్సరంలో నీకు ఏదైతే వాగ్దానపూర్వకమైనటువంటి మాట ఇచ్చాడో ఆ మాటను నువ్వు ప్రతిరోజు దానిని నా విషయంలో నెరవేర్చండి ప్రభువా, నా జీవితంలో నెరవేర్చు ప్రభువా నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో ఆ మాటలు, ఆ వాగ్దానము నీ జీవితంలో తప్పక నెరవేర్చబడతాయి. దేవుని బిడ్డలారా, మనుషుడు మాట ఇస్తాడు కానీ మనుషుడు మాట తప్పేవాడు. కానీ దేవుడు నీకు మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా ఆయన నెరవేర్చేటువంటి దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అబ్రహాముతో అంటాడు, నీ గర్భవాసమును పుట్టినటువంటి వాడే నీకు కుమారుడు అనబడతాడు, నీకు నేను సంతానాన్ని ఇస్తానని చెప్పేసి ఎన్నోసార్లు అబ్రహాముతో మాట్లాడాడు. ఎన్నో మార్లు అబ్రహామును బలపరుస్తూ వచ్చాడు కదా. కృంగిపోయిన ప్రతి సందర్భంలో, బలహీనమైనటువంటి ప్రతి సందర్భంలో అబ్రహామును బయటికి తీసుకొచ్చి ఆకాశం వైపు చూపించి, నీ చేతనైతే నక్షత్రాలు లెక్కించు, ఇసుకరేణువుల ఎద్దకు తీసుకొచ్చి నీ చేతనైతే ఇసుకరేణువులు లెక్కించు, అలాగ నీ సంతానాన్ని నేను విస్తరింప చేస్తాను, నీ గర్భవాసమును పుట్టినటువంటి వాడే నీకు కుమారుడు అనబడతాడు, అతని ద్వారానే నా వాగ్దానం నెరవేర్చబడుతుందని చెప్పేసి అబ్రహాముతో ఎన్నో మార్లు అతను మాట్లాడుతూ వచ్చాడు కదా. దేవుడు ఇచ్చాడు, మాట ఇచ్చాడు, ఖచ్చితంగా నెరవేర్చాడా లేదా? ఖచ్చితంగా నెరవేర్చాడు. మృతతుల్యమైనటువంటి గర్భాన్ని సైతం ఆయన చిగురింపు చేసి అందరు నవ్వుకునేలాగా అబ్రహాముకు 100 సంవత్సరాల సమయంలో, షారాకి 90 సంవత్సరాల సమయంలో దేవుడు వారి గర్భాన్ని తెరిచి వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకును దేవుడు వారికి బహుమానంగా ఇచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరంలో కూడా వారికి వాగ్దానం చేసేటువంటి దేవుడు వారి పట్ల ఎలా నెరవేరుస్తూ వచ్చాడో తప్పక ఆయన నీ విషయంలో నెరవేర్చువాడై ఉన్నాడు. నా విషయంలో ఇంకా జరగట్లేదు, నాతో దేవుడు వాగ్దానం చేశాడు కానీ చాలా సమయం అయిపోయింది, చాలా నెలలు దాటిపోతూ ఉన్నాయి, సంవత్సరాలు దాటిపోతూ ఉన్నాయి, ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఓపిక క్షీణించిపోతూ ఉందండి, నీరసిల్లిపోతున్నానండి, నా విషయంలో దేవుడు మౌనంగా ఉంటున్నాడు, నాకు నిరీక్షణ లేదు, నాకు విశ్వాసం కోల్పోతున్నాను, పరిస్థితుల వైపు చూస్తున్నాను, నా విశ్వాసంలో నేను సన్నగిలిపోతున్నాను చెప్పి చాలాసార్లు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు దేవుని బిడ్డలారా. నీకు సమయం ఆసన్నమైంది. నీ జీవితంలో దేవుడు ఏది వాగ్దానం చేశాడో, నీ బ్రతుకులో దేవుడు ఏది వాగ్దానం చేశాడు ఈ సంవత్సర కాలంలో, నీ కుటుంబం విషయంలోనూ, నీ బిడల విషయంలోనూ, నీ పరిచర్య విషయంలోనూ, నీ ఉద్యోగంలోనూ, నీ వ్యాపారంలోనూ, నీ ఆర్థిక పరిస్థితులలోనూ, ఏ విషయంలో దేవుడు నీకు వాగ్దానపూర్వకమైనటువంటి మాటలు అనుగ్రహించి ఉన్నాడో ఆ మాటల విషయంలో ఆ యొక్క ఏదైతే దేవుడు వాగ్దానం చేశాడో అవి నీ జీవితంలో నెరవేరుస్తాను అని చెప్పి నీకు మాట ఇచ్చి ఉన్నాడు కదా. ఆ సమయము, ఆ సందర్భము, ఆ టైము నీకు దగ్గర పడింది అని చెప్తూ ఉన్నాడు అనమాట. కనుక అధైర్యంగా ఉండొద్దు, కృంగిపోవద్దు, అలసిపోవద్దు, దిగజారిపోవద్దు, నీరసిల్లిపోవద్దు, అధైర్యంగా ఉండొద్దు, ధైర్యం విడిచిపెట్టొద్దు, ధైర్యంగా ఉండాలి, నిబ్బరంగా ఉండాలి. దేవుడు మాటిచ్చాడు కనుక తప్పక మీ జీవితం నెరవేర్చగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామండి. మన దేవుడు మాట్లాడేవాడు, మన దేవుడు స్పందించేవాడు, మన దేవుడు నీ ప్రతి ఒక్క పరిస్థితిని కూడా చూస్తున్నటువంటి దేవుడు. కనుక నీ విషయంలో ఆయన జోక్యం చేసుకునేవాడై ఉన్నాడు. నువ్వు ఎలా ఉన్నా నీ పరిస్థితులన్నీ కూడా అలా చూస్తూ మౌనంగా ఉండేవాడు కాదు. నువ్వే పరిస్థితుల్లో ఉన్నా సరే ఆయన నీతో పాటు చెలించేవాడు. నువ్వేడిస్తే ఆయన ఏడ్చేవాడు, నువ్వు బాధపడితే ఆయన బాధపడేవాడు, నువ్వు దుఃఖపడితే ఆయన దుఃఖపడేవాడు, నువ్వు కృంగిపోతే ఆయన నీ విషయాన్ని బట్టి ఆయన ఎంతగానో నీ ఎడల సానుభూతి చూపించేటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. కనుక మన దేవుడు చెవులుండి వినేవాడు, కళ్ళుండి చూసేవాడు, మరి కాళ్ళుండి నడిచేవాడు, చేతులుండి పనిచేసేటువంటి దేవుడు, మన యొక్క హృదయ స్పందనటువంటి ఎరిగినటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. కనుక ఏమాత్రం కూడా అధైర్యంగా ఉండొద్దు. దేవుడు మాట ఇచ్చాడు, అది నేను నెరవేరుస్తా అని చెప్తున్నాడు కదా. ఈ రోజు నుంచి ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు. దేవుడు మాట ఇచ్చాడు కనుక తప్పక నీ జీవితం నెరవేరుస్తాడు. విశ్వాసంతో నువ్వు ఉండు. ఈ విశ్వాసపూరితమైనటువంటి మాటలు నీ జీవితంలో తప్పక దేవుడు జరిగిస్తాడు. దేవుని యొక్క మాటను నమ్ము. నమ్మినట్లయితే దేవుని కార్యాన్ని నువ్వు కళ్ళారా చూడగలుగుతావు. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్య, నీకు వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని వేడుకొంచున్నాను. నీవేది వాగ్దానం చేశావు ప్రభువా, ఏదైతే నువ్వు మాట్లాడి ఉన్నావో ప్రభా, ఆ మాటలు నేను నెరవేరుస్తాను, ఆ దినాలు వచ్చి ఉన్నవి అని చెప్పి నువ్వు మాటిస్తున్నావు ప్రభా. ఆ దినాల కొరకు నీ బిడ్డలు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఆశగల ప్రాణను తృప్తిపరిచి దేవుడు అయి ఉన్నావు ప్రభా. ఏది ప్రామిస్ చేసావో తండ్రి, ఏది వాగ్దానం చేసావో ప్రభా, ఏది నువ్వు మాటిచ్చి ఉన్నావు ప్రభా, ప్రతి ఒక్కరిలో మీ నామములో నెరవేర్చమని వేడుకొంచున్నాను తండ్రి. వారి పట్ల మీ నామములో జరిగించమని వేడుకొంచున్నాను. నీవే గొప్ప కార్యం చేసి వారి పక్షాన నువ్వు ఉన్నావని నువ్వు రుజువుపరచమని వేడుకొంచున్నాను. వారి పక్షాన నువ్వు ఉన్నావని రుజువుపరచమని వేడుకొంచున్నాను తండ్రి. నీ బిడ్డలు మీరు సిగ్గుపరిచేవాడవు కాదు. నీవే వారి బ్రతుకులో వారి జీవితంలో అనేకమైనటువంటి మేలులు చేసి అనేకమైన కార్యాలు చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, వారి విషయంలో మీరే గొప్ప కార్యాలు చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేసి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ దినము ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ కూడా మా యొక్క మినిస్ట్రీ పక్షాన్ని మీకు శుభాలు తెలియచేస్తా ఉన్నాను. బిడ్డలారా, నీతో కూడా ఆయన మాటిస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరం నీకు ఏది వాగ్దానం చేశాడో ఆ మాటలు నీ ఎడల నేను నెరవేరుస్తానని చెప్పి మరొక్కసారి నీతో ఆయన మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, ధైర్యంగా ఉండండి. ఈ సంవత్సరం అంతా దేవుని కృప కాపుదల మీ అందరికీ తోడయుండును గాక. ఆమేన్.